సిరిసిల్ల ఏఐటిసి భవన్లో ప్రధానంగా గత ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి అంగన్వాడీ టీచర్లు ఆయాలను రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడిగినప్పటికీ గత ప్రభుత్వం పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితులలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినాక వాళ్ళను ఆయాలను టీచర్లను కొంతమందిని అరవై ఏళ్లకు రిటైర్మెంట్ చేయడం జరిగింది. ప్రధానంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ యొక్క రిటైర్మెంట్ చేసినటువంటి వాళ్ళను ఆయాలను కానీ టీచర్లను కానీ కొంతమంది ఏజ్డ్ ఉన్న వాళ్ళను బోన్ టెస్ట్ పేరుతో టెస్టులకు పంపించారు. కానీ వాళ్ళ టెస్టులు ఏమొచ్చినాయో తెలియక ఇప్పుడు మూడు నెలలుగా వాళ్ళు విధులలో లేక ఇలా కుటుంబాలు గడవలేక రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేని ప్రభుత్వంలో వాళ్ళు మగ్గుతూ ఉన్నారు. ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, వాళ్ళు అర్హులైన వారికి బోన్ టెస్ట్ చేసిన వాళ్ళకు వాళ్ళ రిపోర్ట్స్ అందించి వాళ్ళని విధులలోకి తీసుకోవాలి. వాళ్ళకు అర్హులు కాని వాళ్ళను వెంటనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించి వాళ్ళకు పెన్షన్ కూడా అమలు చేయాలని కోరుతా ఉన్నాం. లేని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఏఐటిసి జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఇరవై రెండు రోజులు సమ్మె చేసి చర్చలలో పిలిపించినప్పటికీ వాళ్ళు టీచర్కు రెండు లక్షలు ఆయాకు లక్ష రూపాయలు రిటైర్మెంట్ ఇస్తామని చెప్పినప్పటికీ అవి అలాగే కాలయాపన చేయించినటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ టీచర్కు రెండు లక్షలు ఆయాకు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అవి వెంటనే రిటైర్మెంట్ అయిన వాళ్ళకు అర్హులైన వాళ్ళకు వెంటనే ఆ లక్ష రూపాయలు ఆయాకు టీచర్కు రెండు లక్షలు అందించి వాళ్ళకు ఒక, ఎందుకంటే రిటైర్మెంట్ అయిన తర్వాత ఇంట్లో పిల్లలకు ఏమన్నా కొనిస్తామంటే కొనియలేని పరిస్థితులలో అంగన్వాడీ టీచర్లు ఆయాలు మగ్గుతూ ఉన్నారు. వెంటనే మళ్ళా ఖాళీ అయినటువంటి స్కూళ్ళల్లో కూడా పిల్లలకు ఇబ్బంది కలగకుండా కూడా వీళ్ళను వెంటనే అర్హులైన వాళ్ళు మొన్న అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళను కూడా టీచర్ల ఆయాలను వాళ్ళకు భర్తీ చేసి వాళ్ళ ఒక జాబులు కొనసాగించాలని కూడా ఏఐటిసి జిల్లా సెక్రటరీగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ఏఐటిసి కార్మిక భవన్లో ఏఐటిసి అనుబంధ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ సమస్యల మీద మాట్లాడటం జరుగుతూ ఉన్నది. గతంలో దాదాపుగా ఇరవై ఆరు రోజులు అంగన్వాడీలను రెగ్యులర్ చేయాలని దా వాళ్ళు గత యాభై సంవత్సరాలుగా ఐసిడిఎస్లో విధులు నిర్వర్తిస్తున్నా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రజలకు మధ్యన వారధులై వాళ్ళు అనేక సంక్షేమ పథకాలకు ప్రభుత్వ కార్యక్రమాలకు వారి యొక్క సేవలను వినియోగించుకున్న వినియోగించుకున్నప్పటికీ వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపు లేనటువంటి దీనస్థితిలో వాళ్ళు ఉన్నారు. వాళ్లకు కనీస వేతనాల చట్టం, కనీస వేతనం, వాళ్ళు కుటుంబాలు బ్రతకడానికి కనీస వేతనం ఇరవై ఆరు వేలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. వాళ్లకు పదమూడు వేలు టీచర్లకు, ఆయాలకు ఏడు వేల చొప్పున ఇస్తా ఉన్నారు. వాటిని వారిని రెగ్యులరైజ్ చేయాలని చాలాసార్లు మేము ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో చాలా డి డిమాండ్లు చేసినాం, లెటర్లు ఇచ్చినాం, ధర్నాలు చేసినాం, నిరాహార దీక్షలకు కూర్చున్నాం.
వాటన్నిటికీ తోడు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పెద్దలు కూడా ఈ టెంట్ల వైపు వచ్చి వాళ్ళు స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. మేము గనక ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టయితే వీళ్లకు న్యాయపరమైన డిమాండ్లన్నింటినీ వాళ్లకు పరిష్కరిస్తామని చెప్పారు. అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు ఇస్తామన్నారు. ఆధార్లతో వాళ్ళు ఈ రోజున అరవై సంవత్సరాలు దాటాయని చెప్పి వాళ్ళను చాలా మందిని రిటైర్మెంట్ చేశారు. వాళ్ళు ఏజ్ కొంతమంది చాలా తక్కువగా ఉన్న వాళ్ళు ఆధార్లో తప్పులు దొర్లి వాళ్ళు రిటైర్ కావాల్సి వచ్చింది. వాళ్ళకి బోన్ టెస్ట్ కానీ ఏజ్ ఏజ్డ్ సర్టిఫికేట్లు కానీ ప్రభు వాళ్ళు ప్రభుత్వ ఆధీనంలో వైద్యశాలల్లో తీసుకో తీసుకున్నా ఉన్నారు. వారికి నిజంగా తనిఖీ చేసి ఎవరైతే తక్కువగా ఏజ్ ఉన్నారో వాళ్ళని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. ఏజ్ కరెక్ట్గా నిండిన వాళ్ళకు బెన్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించాలి. అట్లాగే వాళ్ళు రెండు లక్షలతోని లక్షతోని రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళు బతకలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇస్తున్న ఆసరా పెన్షన్ ని రెండు వేల రూపాయలు వాళ్ళకు ఆయాలకు కానీ టీచర్లకు కానీ తక్షణమే ఇవ్వాలని మేము తెలుపుతా ఉన్నాం. ఎవరైతే ఆయాలు కానీ టీచర్లు కానీ అంగన్వాడీ సెంటర్ల నుండి రిటైర్మెంట్ అయ్యిర్రో ఆ ఖాళీ స్థల ఖాళీ ప్లేస్మెంట్ ఏదైతే ఉందో ఆ ప్లేస్మెంట్లలో నూతన నియామకాలను చేపట్టి ఆ చిన్నారులకు పౌష్టిక ఆహారాన్ని, గర్భిణీలకు కానీ టీకాలు వేయడం కానీ అనేక కార్యక్రమాలకు వారధుల ప్రజల ఆరోగ్యానికి, పిల్లల చదువుకు, ఉన్నతికి ఉపయోగపడే ఆ ఖాళీ సెంటర్లను భర్తీ చేసి ఉద్యోగ అవకాశాలను కల్పించాల్సిందిగా ఈ సందర్భంగా ఏఐటీసీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము ప్రభు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పెద్దలను, అధికారులను మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.